విద్యుత్ రంగ సంస్థలో పనిచేస్తున్న ఆర్టిజన్లు కార్మికులకు శాశ్వత ఉద్యోగులకు క్రమధీకరించాలని తెలంగాణ రాష్ట్ర పవర్ ఎంప్లాయీస్ పదిహేను వందల యూనియన్ నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు హైదరాబాద్ డివిజన్ పరిధిలోని యూనియన్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో రాష్ట్ర అధ్యక్షుడు కె ప్రమోద్ కుమార్ మాట్లాడుతూ విద్యుత్ శాఖను ప్రవదీకరణ చేయాలనే ఆలోచనను ప్రభుత్వం విరమించుకోవాలని మీడియా రీడర్స్ స్టోర్ కీపర్లను క్రమీకరించాలని కోరారు ప్రవేటీకరణ చేస్తే తమ బ్రతుకులు రోడ్లపై పడి జీవితాలు విచ్ఛిన్నం అవుతాయని ఆవేదన వ్యక్తం చేశారు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల పాలన అని ఎన్నో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి ఇప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవడం సరికాదని అన్నారు हां फोन ले नेक्स्ट टाइम बेटर एड्रेस है फोटो डॉक्यूमेंट होगा हॉस्पिटल का मैंने ट्राई स्टार्ट मुझे सर आने ఈరోజు మరి ప్రవేటీకరణ చేయబోతున్న కాంగ్రెస్ గవర్నమెంట్ మరి ప్లీజ్ దీన్ని ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఆపాలని మేము సీఎం గారికి రిప్రజెంటేషన్ ఇస్తున్నాము మరి బట్టి గారి మా పవర్ మినిస్టర్ అయిన బట్టి విక్రమార్కు సార్కి ఇస్తున్నాము మరి సీఎండి గారికి ఇస్తున్నాము మరి ప్రవేటీకరణ చేస్తే ఈ రోజు మా ఉద్యోగాలు మేము మా ఫ్యామిలీలు అందరం రోడ్డు మీద పడే పరిస్థితికి వస్తుంది కాబట్టి ప్లీజ్ దయచేసి అర్థం చేసుకొని మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ఫ్రెండ్లీ గవర్నమెంట్ అన్నది మరి ఆ రోజు ఎన్నో హామీలు ఇచ్చింది ప్రైవేట్ మీటర్ దాని కానీ ఆర్టీషల్స్ కానీ అందరు కార్మికులను రెగ్యులరైజ్ చేస్తా అని చెప్పి మరి ఈ రోజు వరకు ఏం కూడా చేయని పరిస్థితికి ఉంది దయచేసి మమ్మల్ని అర్థం చేసుకొని మరి అది ఏదైతే ఆ ప్రైవేటీకరణ ఏదైతే ఇమ్మీడియట్ గా ఆపాలి అనేసి మేము రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాం